హాయ్ ఫ్రెండ్స్, Sai Satcharitra 15వ అధ్యాయంలో చోల్కర్ మొక్కు ఎలా తీర్చుకున్నాడో విన్నాము. అలాగే 16, 17వ అధ్యాయాల్లో బాబా చాలా ముఖ్యమైన విషయాలు చెప్పారు. అవి ఏంటంటే బ్రహ్మజ్ఞానం ఎలా సంపాదించుకోవాలి, బ్రహ్మజ్ఞానానికి అర్హత ఏంటి, ఇవన్నీ కూడా చాలా చక్కగా చెప్పారు. వాటిని మీరు శ్రద్ధగా వినండి. కానీ కొంచెం కొంచెం వీడియోల రూపంలోనే అందిస్తాను నేను. లెంగ్తీ వీడియో అయితే చేయాలనుకోవట్లేదు. ఏ కొంచెమైనా భక్తి ప్రేమలతో ఇచ్చిన దాన్ని బాబా ఆమోదిస్తారు. గర్వంతోనూ అహంకారంతోనూ ఇచ్చిన దాన్ని బాబా తిరస్కరిస్తారు. మనము కోరినదల్లా ఇచ్చే కామధేనువు కూడా బాబాతో సమానం కాదు. ఎందుకంటే అవి మనం కోరినవి మాత్రమే ఇస్తాయి. కానీ సద్గురువు అచింత్యము అనుపలభ్యము అయిన ఆత్మ సాక్షాత్కారాన్ని కూడా ప్రసాదిస్తారు. ఒకనాడు ఒక ధనికుడు సాయిబాబా వద్దకు వచ్చి బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించమని బతిమలాడాడు. ఆ కథ ఇక్కడ చెప్పుకుందాం. సకల ఐశ్వర్యాలు అనుభవించున్న ధనికుడు ఒకడుండేవాడు. అతను ఇల్లు, ధనము, పొలములు అన్నీ సంపాదించాడు. అతనికి అనేక సేవకులు ఉండేవారు. బాబా కీర్తి అతని చెవులు పడగనే షిరిడీకి పోయి బాబా పాదాలపై పడి బ్రహ్మజ్ఞానంను ప్రసాదించమని బాబాను వేడుకుంటానని తన స్నేహితునితో చెప్పాడు. తనకి ఇంకేమీ అవసరం లేదు, బ్రహ్మజ్ఞానం పొందినచో మిక్కిలి సంతోషం కలుగుతుందని చెప్పాడు. బ్రహ్మజ్ఞానమును సంపాదించడం అంత సులభమైన పని కాదు. ముఖ్యంగా నీలాంటి పేరాశ గలవానికి అది చాలా దుర్లభం. ధనము, భార్య బిడ్డలతో తేలి మునుగుచున్న నీ వంటి వాడికి బ్రహ్మజ్ఞానం ఎవరిస్తారు? నీ ఒక పైసా అయినా దానం చేయని వాడవే. నీవు బ్రహ్మజ్ఞానంకై వెతికేటప్పుడు నీ కోరిక నెరవేర్చేవారు ఎవరు అని స్నేహితులు ఎంతగా చెప్పినా లక్ష్య పెట్టకుండా టాంగాను అద్దెకు కట్టించుకొని షిరిడీకి వచ్చాడు. మసీదుకు పోయి బాబాను చూసి సాష్టాంగ నమస్కారాలు చేసి ఇలా అన్నాడు. బాబా, ఇక్కడికి వచ్చిన వారికి ఆలస్యం చేయక బ్రహ్మమును చూపెదరని విని నేను ఇంత దూరం నుంచి వచ్చాను. ప్రయాణంతో నేను మిక్కిలి అలసిపోయాను. మీరు బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించేనచో నేను పడిన శ్రమకు ఫలితం వస్తుంది. బాబా ఇలా చెప్పారు. నా ప్రియమైన స్నేహితుడా, ఆతుర పడవద్దు. త్వరలో ఇప్పుడే నీకు బ్రహ్మాన్ని చూపిస్తాను. నాది నగదు బేరమే గాని అరువు బేరం కాదు. అనేక మంది బిడ్డలు నా వద్దకు వచ్చి ధనము, ఆరోగ్యము, పలుకుబడి, గౌరవం, ఉద్యోగము, రోగ నివారణము మొదలగు ప్రాపంచిక విషయాలే అడుగుదురు. నా వద్దకు వచ్చి బ్రహ్మజ్ఞానం ఇవ్వమని అడుగువారు చాలా తక్కువ. ప్రపంచ విషయాలు కావాలని అడుగుటకు వారికి లోటు లేనే లేదు. పారమార్థిక విషయమై ఆలోచించేవారు మిక్కిలి అరుదు. కావున నీ వంటి వారు వచ్చి బ్రహ్మజ్ఞానం కావాలని అడగడు సమయము శుభమైనది, శ్రేయోదాయకమైనది. కనుక సంతోషంతో నీకు బ్రహ్మాన్ని, దానికి సంబంధించిన వాటిని అన్నింటినీ చూపిస్తాను. ఇట్లని బాబా అతనికి బ్రహ్మాన్ని చూపడం మొదలుపెట్టారు. అతన్ని అక్కడ కూర్చుండమని ఏదో సంభాషణలోకి దింపారు. అప్పటికి అతడు తన ప్రశ్న తానే మరిచేటట్లు చేశారు. ఒక బాలుని పిలిచి నందు మార్వాడి వద్ద 5 రూపాయలు చేబదులు తెమ్మన్నారు. కుర్రవాడు పోయి వెంటనే తిరిగి వచ్చి నందు ఇంటి వద్ద లేడని, వాని ఇంటి వాకిలికి తాళం వేసి ఉన్నదని చెప్పాడు. కిరాణా దుకాణదారు బాలా వద్దకు పోయి అప్పు తెమ్మన్నారు. కానీ కుర్రవాడు ఒట్టి చేతులతో తిరిగి వచ్చాడు. ఇద్దరు ముగ్గురు వద్దకు వెళ్ళినా ఫలితం లేదు. సాయిబాబా సాక్షాత్తు పరబ్రహ్మావతారమే అని మనకు తెలుసును. అయినా 5 రూపాయలు అప్పు చేయవలసిన అవసరం ఏమి? వారికి అంత చిన్న మొత్తంతో ఏం పనే అని ఎవరైనా అడగవచ్చు. వారికి ఆ డబ్బు అవసరమే లేదు. నందు మరియు బాల ఇంటి వారు. కానీ ఇదంతా బ్రహ్మజ్ఞానం కోరి వచ్చిన వాని కొరకై జరిపించారు. ఆ పెద్ద మనిషి వద్ద నోట్ల కట్టలు ఉన్నాయి. అతనికి నిజంగా బాబా వద్ద నుంచి బ్రహ్మజ్ఞానం కావలసి ఉన్నచో బాబా అంత ప్రయాస పడుతున్నప్పుడు ఊరకనే కూర్చుండడు. బాబా ఆ పైకమును తిరిగి ఇచ్చి వేయనని కూడా అతనికి తెలుసు. అంత చిన్న మొత్తమైనప్పటికీ వాడు తెగించి ఇవ్వలేకపోయాడు. అట్టి వానికి బాబా వద్ద నుంచి బ్రహ్మజ్ఞానము కావాలంట. నిజంగా బాబా యందు భక్తి ప్రేమలు కలవాడైనా వెంటనే 5 రూపాయలు తీసి ఇచ్చును. కానీ ప్రేక్షకుని వలె ఊరకే కూర్చుంటాడా? ఈ పెద్ద మనిషి వైఖరి శుద్ధ విరుద్ధంగా ఉంది. వాడు డబ్బు ఇవ్వలేదు సరికదా, బాబాను త్వరగా బ్రహ్మజ్ఞానం ఇవ్వమని తొందర పెట్టాడు. అప్పుడు బాబా ఇలా చెప్పారు: ఓ మిత్రుడా, నేను నడుపుచున్న దాన్నంతటినీ గ్రహించలేకున్నావా? ఇచ్చట కూర్చుండి నీవు బ్రహ్మమును చూడటానికై ఇదంతా జరుపుచున్నాను. సూక్ష్మంగా విషయం ఇది. బ్రహ్మమును చూడటానికి 5 వస్తువులు సమర్పించాలి. అవి పంచప్రాణములు, పంచేంద్రియములు, మనస్సు, బుద్ధి, అహంకారము. బ్రహ్మజ్ఞానము లేదా ఆత్మ సాక్షాత్కారానికి పోవు దారి చాలా కఠినమైనది. అది కత్తిరి వాదర వలె మిక్కిలి పదునైనది. అట్లనుచు బాబా ఆ విషయానికి సంబంధించిన సంగతులన్నీ చెప్పారు. వాటిని క్లుప్తంగా తర్వాత అధ్యాయంలో, తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పటికే వీడియో నేను అనుకోలేదు, చాలా లెంగ్త్ అయింది. ప్లీజ్ అందరూ చూడండి, చూసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే బాబా సచ్చరిత్రలో చెప్పిన విషయాలు తెలుసుకొని బాబా కృపకు మీరంతా పాత్రులవుతారని, బాబా గురించి తెలుసుకుంటారని, భగవంతుడి గురించి తెలుసుకుంటారని నేను ఆశిస్తూ, అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సచ్చరిత్రే కాదు, ఇంకా దేవుడికి సంబంధించిన విషయాలన్నీ చెప్తాను.